నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ ఫోటోలో కనిపిస్తూ ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతడైతే కువైట్లో ఉన్నాడనమాట. ఇతడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈస్ట్ గోదావరి రావులపాలెం సకినేటిపల్లెకు చెందిన ఇతని పేరు వచ్చేసి నాగరాజ్ అన్నమాట. కువైట్లోని పర్వానియా గత ఒకటిలో తలాబత్లో ఆర్దియా సనైలో పనిచేస్తాడు. అలాగే వీళ్ళ యొక్క ఆఫీస్ మనం చూసుకుంటే షరాక్లో ఉందన్నమాట. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఎక్కడైనా మీకు కనిపిస్తే కానీ స్క్రీన్ మీద కనపడే నెంబర్కు ఫోన్ చేసి చెప్పండి. ఎందుకంటే కానీ ఇతడు కువైట్లో చాలామంది తెలుగు వారిని మనం చూసుకుంటే మోసం చేయడం జరిగిందనమాట. వీసాలు తీస్తానని, అకామా అని చెప్పేసి రకరకాలుగా అయితే మోసం చేయడం జరిగింది. మరి కొంతమంది దగ్గర మనం చూసుకుంటే కానీ రుణంగా అయితే అప్పుగా అయితే డబ్బు తీసుకుని ఈ రోజు ఇస్తా రేపిస్తానని చెప్పేసి మోసం చేయడం జరిగింది. కేవలం ఒక వ్యక్తి దగ్గరే మనం చూసుకుంటే 1200 దినార్లు అయితే డబ్బు తీసుకోవడం జరిగిందనమాట. అలాగే అతని యొక్క నెంబర్ నాకు పంపిస్తే నేను కూడా అతన్ని సంప్రదించడానికి ప్రయత్నించాను అనమాట. ఆ యొక్క నెంబర్లో ఏవి పని చేయడం లేదు. అలాగే ఇలా చాలామంది బాధితులైతే కానీ ఫోన్లు చేసి నాకు చెప్పడంతో అయితే కువైట్లో ఉన్నవారు ఇకనైనా కొంతమందినైనా జాగ్రత్త పడమని చెప్పండి అన్న అని చెప్పేసి చాలామంది అయితే చెబుతూ ఉన్న నేపథ్యంలో మీకు అయితే తెలియజేస్తూ ఉన్నాను. కువైట్లో ఇతను కనపడితే కానీ దయచేసి స్క్రీన్ మీద కనపడే నెంబర్కు ఫోన్ చేసి చెప్పండి. అలాగే కువైట్లో ఎవరైనా సరే ఇతని యొక్క ఆచూకీ పట్టిస్తే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి బహుమతి కూడా మా స్తోమతకు తగ్గట్టు ఒక మంచి బహుమతి కూడా అందిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. కువైట్లో రోజు రోజుకు చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. నాగరాజు అనే వ్యక్తి కువైట్లో ఎక్కడ కనపడినా సరే కానీ స్క్రీన్ మీద కనపడే నెంబర్కు ఫోన్ చేయండి. 2026లో కూడా ఇటువంటి వారు ఉంటారన్నమాట. రోజు రోజుకు కువైట్లో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. మీరు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో జీతం వచ్చిన వెంటనే నేరుగా ఇంటికి పంపించేయండి. దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు విని మోసపోకండి అని చెప్పేసి మరీ మరీ చెబుతూ ఉన్నాను. ఇప్పటికే చాలా మంది మోసపోయారు, ఇంకెంతమంది ఇతని చేతిలో మోసపోతారని చెప్పేసి నన్ను సంప్రదించడంతో అయితే అతని యొక్క వివరాలతో అయితే నేను మీకు వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా మీకు తెలియని వ్యక్తులకు కానీ లేకపోతే తెలిసిన వ్యక్తులకు కానీ డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ప్రస్తుతం చాలా మంది ఇతని చేతిలో మోసపోవడంతో అయితే వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కష్టపడి సంపాదించిన డబ్బు కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.